హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ Tet మరియు D S C సంబంధించి సైకాలజీలో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అనే అంశం మీద ఇరవై ఐదు ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. ఇందులో ప్రీవియస్ టెట్లో అడిగిన బిట్స్ కూడా కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని రూపొందించిన శాస్త్రవేత్త ఇవాన్ పావ్లోవ్. నెక్స్ట్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని రూపొందించిన శాస్త్రవేత్త ఏ దేశానికి చెందినవాడు? రష్యా దేశానికి చెందినవాడు. నెక్స్ట్, శాస్త్రీయ నిబంధనంలో పావ్లోవ్ వేటిపై ప్రయోగాలు నిర్వహించాడు? కుక్కల మీద ప్రయోగాలు నిర్వహించాడు. నెక్స్ట్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి మరొక పేరు ఎస్ టైపు నిబంధన. నెక్స్ట్, పావ్లోవ్ చేసిన ప్రయోగం శాస్త్రీయ నిబంధిత ప్రతిక్రియకు ఏ సంవత్సరంలో నోబెల్ పురస్కారం లభించింది? పంతొమ్మిది వందల నాలుగులో. నెక్స్ట్, ఇవాన్ పావ్లోవ్ రచించిన గ్రంథము the work of digestive glands. Next, Pavlov ప్రయోగంలో ఆహారం అనేది నిర్నిబంధిత ఉద్దీపన అవుతుంది. నెక్స్ట్, ఉన్నత క్రమ నిబంధనలో గంట మ్రోగడం అనేది నిర్నిబంధ ప్రతిస్పందన అవుతుంది. నెక్స్ట్, పావ్లోవ్ ప్రయోగంలో గంట శబ్దంతో పాటు ఆహారాన్ని జోడించినప్పుడు కుక్క లాలాజలాన్ని స్రవించింది. ఇక్కడ లాలాజలం స్రవించడం అనేది నిర్నిబంధిత ప్రతిస్పందన అవుతుంది. నెక్స్ట్, నిర్నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ఉద్దీపనను జోడించి నిబంధిత ప్రతిస్పందనను బలపడేటట్లు చేయడం అనేది పునర్బలన నియమం అవుతుంది. నెక్స్ట్, నిబంధన ఏర్పడిన తర్వాత నిర్నిబంధిత ఉద్దీపన ఇవ్వడం ఆపివేస్తే అది దీనికి దారితీస్తుంది, విలుప్తీకరణానికి దారితీస్తుంది. నెక్స్ట్, రెండు ఉద్దీపనల మధ్య భేదాన్ని గుర్తించడం అనేది విచక్షణ అవుతుంది.
నెక్స్ట్, విరమణ లేదా విలుప్తీకరణ నియమాన్ని తన అభ్యసన సిద్ధాంతంలో ప్రవేశపెట్టినవారు so Ivan Pavlov. Next, cell phone కొన్న తర్వాత రిస్ట్ వాచ్ వాడటం మానేసిన అప్పుడప్పుడు సమయం కోసం తన చేతి మణికట్టు వైపు చూడడం అనేది అయత్న సిద్ధ స్వాస్థ్యం అవుతుంది. నెక్స్ట్, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క తాను నిబంధనం చేయబడిన గంట శబ్దానికి మాత్రమే లాలాజలం స్రవించి మిగతా శబ్దాలకు లాలాజలం స్రవించకపోవుటకు కారణం సో ఉద్దీపన విచక్షణ అవుతుంది. నెక్స్ట్, పావ్లోవ్ ప్రయోగంలో నిబంధిత ఉద్దీపన అయిన గంటను నిర్నిబంధిత ఉద్దీపనగా చేసి దీపానికి కూడా నిబంధన ఏర్పరచడం అనేది ఉన్నత క్రమ నిబంధనం అవుతుంది. నెక్స్ట్, కుక్కల మీద పావ్లోవ్ చేసిన ప్రయోగాలు వీటి కిందికి వస్తాయి. సాంప్రదాయక నిబంధనం కిందికి వస్తాయి. నెక్స్ట్, గణిత ఉపాధ్యాయుడంటే భయం ఏర్పరచుకున్న విద్యార్థి గణితం అభ్యసించాలంటే భయపడుతున్నాడు. దీనిని తెలియజేసే నియమం ఉన్నత క్రమ నిబంధనం. నెక్స్ట్, భావన అనే విద్యార్థి గుడి గంటను బడి గంటగా భావించి బడికి వెళ్ళడాన్ని తెలియజేసే నిబంధన నియమము ఉద్దీపన సామాన్యీకరణం అవుతుంది. నెక్స్ట్, శాస్త్రీయ నిబంధనంలో నిబంధనం ఏర్పడకముందు ప్రతిచర్యలను రూపొందించేది నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్, బడి గంట మ్రోగగానే ప్రార్థనా స్థలంలో విద్యార్థులు వరుసగా నిల్చోవడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతము సాంప్రదాయ నిబంధనము. నెక్స్ట్, పావ్లోవ్ సిద్ధాంతాన్ని ఎస్ టైపు నిబంధనగా పేర్కొన్నది స్కిన్నర్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి సంబంధించి సరికానిది. సో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి సంబంధించి సరి అయినవి ఉద్దీపన సిద్ధాంతము, సాంప్రదాయ నిబంధనము, ఎస్ఆర్ నిబంధనము. సో సరికానిది అంటే ప్రతిస్పందన సిద్ధాంతము కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, శాస్త్రీయ నిబంధన ప్రయోగంలో ఎన్ని స్థాయిలు కనిపిస్తాయి? మూడు స్థాయిలు కనిపిస్తాయి. నెక్స్ట్, తనను కొట్టిన ఉపాధ్యాయుడంటే భయపడిన విద్యార్థి మిగతా ఉపాధ్యాయులను చూసి భయపడడం అనేది ఉద్దీపన సామాన్యీకరణం అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.